అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ వీడియోలో samethalu గ్రంథము 3వ అధ్యాయం 9వ వచనం నుండి చదువుకుందాం. 9వ వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఈ వచనంలో యెహోవాని, దేవుణ్ణి ఘనపరచుము అని మనం చూస్తున్నామండి. దేవుణ్ణి ఘనపరచడం అంటే కేవలం పెదవులతో మాత్రమే ఘనపరచకుండా మనం మన క్రియలలో చూపించాలి. ఒకసారి దానికి సంబంధించిన మరో వచనాన్ని చూసుకుందామండి. మార్కు సువార్త 7వ అధ్యాయం 6వ వచనం. అందుకు ఆయన వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మను గూర్చి యెషయా ప్రవచించినది సరియే. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. ఇక్కడ ఈ ప్రజలు దేవుణ్ణి కేవలం పెదవులతో ఘనపరుస్తున్నారు కానీ వాళ్ళ హృదయం దూరంగా ఉంది అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు అలా చెప్తున్నాడు అని అంటే, వాళ్ళు దేవుని ఆజ్ఞల్ని పక్కన పెట్టి మనుషుల ఆజ్ఞల్ని దేవుని ఆజ్ఞలుగా చెప్పుకుంటూ వాటిని అనుసరిస్తున్నారు. అంటే దేవుని ఆజ్ఞల్ని విస్మరిస్తున్నారు, దాన్ని వాళ్ళు పాటించడం లేదు. పైగా దేవుని ఆజ్ఞల స్థానంలో మనుషులు కల్పించిన ఆజ్ఞల్ని పాటిస్తున్నారు. మనుషులు కల్పించిన ఆజ్ఞలనే దేవుని ఆజ్ఞల్ని చెప్పుకుంటున్నారు. దీన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, ఈ ప్రజలు కేవలం దేవుణ్ణి పెదవులతో ఆరాధిస్తున్నారు లేదా పెదవులతో ఘనపరుస్తున్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఘనపరచడము అని అంటే అది మనము మన క్రియల్లో కూడా చూపించాలి. దేవుణ్ణి ఘనపరచడంలో మనం చాలా రకాలుగా ఆయన ఘనపరచొచ్చండి. దేవుని ఆజ్ఞల్ని పాటించడం వల్ల ఘనపరచొచ్చు. దేవుని గొప్పతనాన్ని, దేవుని వాక్యాన్ని చాలామందికి వివరించడం వల్ల దేవుణ్ణి ఘనపరచొచ్చు. మన ప్రవర్తన ద్వారా కూడా దేవుణ్ణి ఘనపరచొచ్చు, ఆయనకు మహిమను తీసుకురావచ్చు. అయితే దేవుణ్ణి ఘనపరచడంలో ఇంకొక కాంపోనెంట్ కూడా ఉందండి, ఫైనాన్షియల్ కాంపోనెంట్ కూడా ఉంది. అదేంటి అంటే, మన ఆస్తిలో భాగాన్ని దేవుడికిచ్చి ఘనపరచొచ్చు. మనం సంపాదించిన ఆ ఇన్కంలో కొంత భాగాన్ని దేవుడికిచ్చి దేవుణ్ణి ఘనపరచొచ్చు. అంటే ఘనపరచడం అనే దాంట్లో ఫైనాన్షియల్ కాంపోనెంట్ కూడా ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలండి. అదే మనము ఈ samethalu గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో చూస్తున్నాం. అయితే దాన్ని సపోర్ట్ చేస్తూ మరికొన్ని రిఫరెన్సెస్ చూద్దామండి. మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, బాగుగా పాలన చేయు పెద్దలను, అంటే దేవుణ్ణి నమ్మిన క్రైస్తవులను బాగుగా పాలన చేసే పెద్దలు, పెద్దలు అంటే సంఘ పెద్దలు కావచ్చు, పాస్టర్ గారు కావచ్చు, ఇలా ఆత్మీయంగా క్రైస్తవుల్ని అభివృద్ధి పొందించేవారు. చూడండి ఇక్కడ ఏముందో, మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని. ఎవరైతే బైబిల్ని బాగా అర్థం చేసుకొని ఆ అర్థం చేసుకున్న దాన్ని సంఘంలో ఉండే వాళ్ళకి కానీ క్రైస్తవులకు కానీ ఇతరులకు కానీ ఎవరైతే వివరిస్తున్నారో అలాంటి వారిని చూడండి, బాగుగా పాలన చేయు పెద్దలను, విశేషంగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులనుగా ఎంచవలెను. రెట్టింపు సన్మానం ఇంగ్లీష్లో డబుల్ ఆనర్ అని ఉంటుందండి. ఆనర్ అన్నా ఘనపరచడం అన్నా సన్మానించడం అన్నా కూడా ఒకటేనండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో కూడా ఇంగ్లీష్లో మనం ఘనపరచడం అనే దగ్గర ఆనర్ అనే పదాన్ని చూస్తున్నాం. ఇక్కడ కూడా అదే చూస్తున్నాం. మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఎవరైతే దేవుని పిల్లల్ని సరిగ్గా పాలిస్తున్నారో, ఎవరైతే బైబిల్ని ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తున్నారో అలాంటి వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచాలి. కంటిన్యూషన్ ఏముందో చూడండి, 18వ వచనం. ఇందుకు అంటే ఈ రెట్టింపు సన్మానానికి పాత్రులుగా ఎందుకు ఎంచాలో పౌలు గారు ఇక్కడ వివరిస్తున్నారండి 18వ వచనంలో. అందుకే ఇక్కడ ఇందుకు అనే పదం ఉంది. ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది. పాత నిబంధనలో దేవుడు ఆల్రెడీ రాయించాడు. ఏమని రాయించాడు? నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయవద్దు. ఏ ఎద్దైతే మీ చేలో పనిచేస్తుందో ఆ ఎద్దుకి చిక్కం వేయొద్దు, అంటే దాన్ని తిననీయకుండా ఆపొద్దు అని చెప్తున్నాడు. అంటే పని చేసే వారికి తగిన జీతం ఇవ్వాలి అని మనకు అర్థం వస్తుందండి. అందుకే ఇక్కడ 18వ వచనం నుండి మళ్ళీ చదువుతున్నాను. ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది. మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు. అంటే ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు జీతమునికి పాత్రులు. ఇక్కడ మనము 17, 18, 19 వచనాల్లో చదువుతున్నామండి. 17వ వచనంలో బాగుగా పాలన చేయు పెద్దల్ని, విశేషంగా వాక్యమందు ఉపదేశమందు ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానానికి పాత్రులుగా ఎంచవలెను అని ఉంది. నేనేమంటున్నాను అంటే సన్మానం అన్నా ఘనపరచడం అన్నా ఒకటే. అంటే వాళ్ళని ఘనపరచాలన్నా సన్మానించాలన్నా కూడా ఇక్కడ ఫైనాన్షియల్ కాంపోనెంట్ అనేది మనకి 18, 19 వచనాల్లో కనిపిస్తుంది. ఘనపరచడం సన్మానించడం అంటే ఓకే అండి, మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళని మనం ఎక్నాలెడ్జ్ చేయాలి, వాళ్ళకి తగిన గుర్తింపు మర్యాద ఇవ్వాలి. దాంతోపాటు కూడా ఫైనాన్షియల్ కాంపోనెంట్ కూడా ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఏమంటే నేను ఇక్కడ బైబిల్ చెప్తున్నాను మీకు. బైబిల్ నేను రాయలేదు, బైబిల్లో ఏది ఉంటే అది రైట్. అందుకే మీరందరూ క్రైస్తవులు అయ్యారు, మీరు దేవుణ్ణి నమ్ముతున్నారు, బైబిల్ని నమ్ముతున్నారు. బైబిల్ని చెప్తున్నానండి నేను. బైబిల్లో ఇలా ఉంది మనకి. అంటే బైబిల్లో ఘనపరచడము అని అంటే అందులో ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ కూడా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఇక్కడ 17వ వచనంలో రెట్టింపు సన్మానమునకు పెద్దలను వాక్యమందు ఉపదేశమందును ప్రయాసపడు వారిని ఎంచవలెను అనుంది. 18, 19 వచనాల్లో వాళ్ళ గురించి పనివాడు తన జీతమునకు పాత్రుడు అని కూడా ఉంది. అంటే ఎవరైతే దేవుడి వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారో, ఏ చర్చ అయితే పర్ఫెక్ట్గా దేవుడి పని చెయ్యాలి అని అనుకుంటుందో ఆ చర్చికి సంబంధించిన వాళ్ళని కానీ, ఆ చర్చ్ స్టాఫ్ని కానీ, లేదా దేవుని పని ఉన్నది ఉన్నట్టుగా చేస్తున్న వాళ్ళని కానీ ఖచ్చితంగా మనం అందరం ఘనపరచాలి అని మనకు అర్థమవుతుందండి. అదేవిధంగా తల్లిదండ్రులను కూడా ఘనపరచండి, సన్మానించండి బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. తల్లిదండ్రుల్ని ఘనపరచడం అంటే కూడా అక్కడ కూడా మనకి ఖచ్చితంగా ఫైనాన్షియల్ కాంపోనెంట్ కూడా ఉంది. కాబట్టి దానికి సంబంధించిన వచనాన్ని ఒకటి చూసుకుందాము. మత్తయి సువార్త 15వ అధ్యాయము 4వ వచనం.
తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైన్ను తల్లినైన్ను దూషించువాడు తప్పక మరణం పొందవలననియు దేవుడు సెలవిచ్చెను. 5వ వచనము, మీరైతే ఒకడు తన తండ్రినైన్ను తల్లినైన్ను చూచి నా వల్ల నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైన్ను తల్లినైన్ను ఘనపరచనక్కరలేదని చెప్పుచున్నారు. ఇక్కడ నా వలన ఏది ప్రయోజనకరమైనదో అని పిల్లలు తల్లిదండ్రులకు చెప్తున్నట్టు మనకు కనిపిస్తుందండి. అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు ఎప్పుడైతే ఓల్డ్ ఏజ్లో ఉంటారో, వాళ్ళు సంపాదించలేని పరిస్థితిలో ఉంటారో, లేదా వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా అవసరం కలుగుతుందో ఆ అవసరాల్ని పిల్లలు ఖచ్చితంగా తీర్చాలండి. కేవలం నోటితో ఘనపరచడం కాదు కదా, వాళ్ళకి ఏది ప్రయోజనకరమో, వాళ్ళకి ఏది అవసరమో, ఆర్థికంగా కావచ్చు, లేదా వాళ్ళకి హెల్త్ బాగోలేనప్పుడు చూసుకోవాల్సిన అవసరం కావచ్చు, ఏదైనా సరే వాటిని తల్లిదండ్రులకు పిల్లలు తీర్చాల్సిన బాధ్యత ఉంది. అయితే ఇక్కడ పరిసయ్యులు ఏం చేస్తున్నారంటే, ఆర్థికంగా అలా తల్లిదండ్రుల్ని సపోర్ట్ చేయాల్సిన బాధ్యత కానీ, ఏదైతే పిల్లల ద్వారా తల్లిదండ్రులకి అవసరమో ప్రయోజనకరమో అది జరగనివ్వకుండా ఒక లూప్ హోల్ని యూజ్ చేసి ఈ పరిసయ్యులు తల్లిదండ్రులకి అది దక్కకుండా చేస్తున్నారు. దాన్ని యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ తప్పుపడుతున్నారండి. అంటే ఇక్కడ నేను చెప్తుంది ఏంటి అంటే, ఇప్పుడు ఈ వచనాన్ని మనం ఎందుకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నామంటే, ఇక్కడ కూడా తల్లిదండ్రుల్ని ఘనపరచడం అనే దాంట్లో ఫైనాన్షియల్ కాంపోనెంట్ ఉంది. ముఖ్యంగా వాళ్ళకి డబ్బు లేదా ఇంకేదైనా సహాయం అవసరమైనప్పుడు ఖచ్చితంగా పిల్లలు తీర్చాల్సిన బాధ్యత ఉంది. అలా మనం వాళ్ళని ఘనపరచాలి. ఎప్పుడు కూడా పెదవులతో కాదండి, మనం మన క్రియలను బట్టి, మనకున్న డబ్బును బట్టి, మనకున్న సంపాదనను బట్టి కూడా ఘనపరచాలి. అదే మనం మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయం 17, 18, 19 వచనాలలో దేవుని సేవకుల గురించి కూడా మనం చూసాం. ఇప్పుడు మత్తయి సువార్త 15వ అధ్యాయంలో తల్లిదండ్రుల్ని ఘనపరచడంలో కూడా చూసాం. అదే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో కూడా మనం చూస్తున్నాం దేవుడి గురించి. ఒకసారి అది చూద్దామండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. దేవుణ్ణి ఎలా ఘనపరచాలి అని అంటే చాలా రకాలుగా ఘనపరచొచ్చు. అందులో నీ ఆస్తిలో భాగాన్ని ఇచ్చి కూడా దేవుణ్ణి ఘనపరచాలి. అంతేకాదు, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, రాబడి అంటే ఇన్కమ్, అందులో ప్రథమ ఫలమును ఇచ్చి దేవుణ్ణి ఘనపరచాలి. ముఖ్యంగా ఇక్కడ ప్రథమ ఫలము అనే పదం పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలుకి దేవుడిచ్చిన ఆజ్ఞ అండి. ఆ నేపథ్యంలో దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ సందర్భానికి ప్రథమ ఫలం అనే పదం చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంటుంది. అదేంటి అని అంటే, దేవుడు ఇశ్రాయేలీలందరినీ కూడా తమ తోటలో కానీ పంటలో కానీ ప్రథమ ఫలాన్ని తీసుకొని దేవుని ప్రత్యక్ష గుడారానికి ఇవ్వాలి, లేదా దేవుని మందిరానికి ఇవ్వాలి అనే ఆజ్ఞ ఉందండి. పాత నిబంధనలో ఉన్న దేవుని ప్రత్యక్ష గుడారం అయినా కానీ లేదా దేవుని మందిరం అయినా కానీ లేవీ గోత్రానికి సంబంధించిన వాళ్ళు అక్కడ పని చేస్తుంటుంటారండి. అంటే దేవుని సేవ చేస్తుంటారు. ఈ లేవీయులకి, అంటే దేవుని సేవ చేస్తున్న వారికి ఇస్రాయేల్ దేశంలో దేవుడు ఎలాంటి ల్యాండ్ ఇవ్వలేదండి. అంటే ముఖ్యంగా ఫార్మింగ్ కోసం ఎలాంటి ల్యాండ్ కూడా, వ్యవసాయం చేసుకోవడానికి ఎలాంటి ల్యాండ్ కూడా దేవుడు ఇవ్వలేదు. లేవీయులందరూ కూడా దేవుని మందిరంలో దేవుని సేవ చేయాలి. ఆ దేవుని సేవ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇశ్రాయేలీయుల్లోని మిగతా గోత్రముల వాళ్ళు తమ ప్రథమ ఫలాన్ని తీసుకొచ్చి దేవుని మందిరం దగ్గర ఇవ్వాలండి. ముఖ్యంగా తోటల్లో పంటల్లో వచ్చే ఫస్ట్ ఫ్రూట్స్ అంటారు ఇంగ్లీష్లో, ప్రథమ ఫలము. అవి తీసుకొచ్చి మనం ఎప్పుడైతే దేవుని మందిరానికి ఇస్తామో అక్కడుండే లేవీయులు, చాలామంది లేవీయులు ఆ పంట పొలాల్లో కొంత భాగాన్ని వాళ్ళు కూడా తీసుకుంటారు. పంట పొలాల్లోని కావచ్చు, లేదా మందల్లో తొలిచూలు వాటిని కావచ్చు, వాటిని ప్రథమ ఫలం అంటారండి. లేవీయులకి దేవుని మందిరంలో దేవుడు చాలా రకాల పనులు అప్పగించాడు. అంటే పాత నిబంధనలో చెప్తున్నాను. వాళ్ళు అక్కడ దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, లేదా ఇంకా అనేకమైన పనులు వాళ్ళకు ఉండేవి. కాబట్టి ఆ ఆజ్ఞ ప్రకారము మనం చూస్తే samethalu గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనంలో, కాబట్టి ఆ ఆజ్ఞని దేవుడు గుర్తు చేస్తూ samethalu గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో చెప్తున్నాడండి, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు ఆ పాత నిబంధనలో ప్రథమ ఫలం మాత్రమే కాదండి, దశమ భాగం కూడా తీసుకొచ్చి దేవుని మందిరానికి ఇశ్రాయేలీయులు ఇవ్వాలి. మరి ఇప్పుడండి, ఇప్పుడు కొత్త నిబంధనలో దేవుని సేవకులు లేరా? దేవుని సంఘం, జీవం గల దేవుని సంఘం, నిజమైన చర్చ్ ఇప్పుడు లేదా? దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలి అనే మనసు గల నిజమైన దేవుని సేవకులు లేరా? ఆ దేవుని సేవకులు ఏ సంఘంలో అయితే ఉన్నారో ఆ సంఘంలో మిగతా స్టాఫ్ లేదా? అంటే ఇప్పుడు దేవుని పని కొత్త నిబంధనలో ఇప్పుడు జరగాలంటే కూడా చర్చ్ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలండి. కాబట్టి కొత్త నిబంధన అయినా సరే, పాత నిబంధన అయినా సరే, ఎప్పుడైనా సరే, పాత నిబంధనకి ముందైనా సరే, నిజమైన దేవుణ్ణి నమ్మిన దేవుని పిల్లలు వాళ్ళకొచ్చిన ఇన్కంలో దశం భాగాన్ని ఇవ్వడం అనేది మనం ట్రెడిషనల్గా చూస్తున్నామండి. కొత్త నిబంధనలో మరొక వచనం చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 6వ వచనం నుండి చూడొచ్చండి. 6 నుండి 14 వరకు మీరు తర్వాత చదువుకోండి. కాకపోతే నేను మాత్రం ఇక్కడ కొన్ని వచనాలు చదువుతాను. 11వ వచనం చూడండి. మీ కొరకు ఆత్మ సంబంధమైన మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట గొప్ప కార్యమా? అంటే ఇక్కడ పౌలు లాంటి వాళ్ళు కానీ దేవుని సేవకులు కానీ ఆత్మ సంబంధమైన విత్తుతున్నారు. బైబిల్లో ఉన్న దేవుని వాక్యాన్ని వాళ్ళకి వివరిస్తున్నారు, వాళ్ళని దేవుని వాక్యంలో నడిపిస్తున్నారు. అలా నడిపిస్తున్నప్పుడు లేదా ఆత్మ సంబంధమైనవి విత్తుతున్నప్పుడు ఎవరికైతే ఆత్మ సంబంధమైన విత్తుతున్నారో వారి వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట గొప్ప కార్యమా? అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ ఇన్కంలో కొంత భాగాన్ని తీసుకోవడం గొప్ప కార్యమా అని చెప్తున్నాడండి. ఇక్కడ చూడండి మళ్ళీ ఇంకా అలాగే 14వ వచనం చూడండి. 14వ వచనం, అలాగున సువార్త ప్రచురించు వారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. కాబట్టి కొత్త నిబంధనలో కూడా దేవుని సేవకులు దేవుని పని చేస్తున్నారు, దేవుని సువార్త చేస్తున్నారు, దేవుని వాక్యాన్ని సంఘానికి వివరిస్తున్నారు. మరి అలాంటి దేవుని పని విరివిగా చేయాలి, చాలా ఎక్కువగా చేయాలి అని అంటే వాళ్ళకు కూడా ఫైనాన్షియల్గా అవసరమైనవి ఇవ్వాల్సిన బాధ్యత సంఘానికి ఉంది. ఉదాహరణ, పాస్టర్ గారు ఉంటే, నిజమైన మంచి పాస్టర్ ఉంటే ఆ పాస్టర్ గారికి మంచి ఇల్లు ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీ మంచిగా బ్రతకాలి, ఇల్లు, ఆహారం అనేది మినిమం బేసిక్ కదండి. అవన్నీ మంచిగా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత నిజమైన క్రైస్తవులది, సంఘస్థులది. అలా చేయడం వలన మనం వాళ్ళని రెట్టింపు సన్మానానికి పాత్రులుగా ఎంచుతున్నట్టు అవుతుంది, వాళ్ళని మనం ఘనపరుస్తున్నట్టు అవుతుంది. మనం దేవుని పిల్లల్ని, దేవుని సేవకుల్ని ఘనపరిస్తే దేవుణ్ణి ఘనపరిచినట్టు అవుతుంది. కాబట్టి మనం క్రొత్త నిబంధనలో కూడా ఇప్పుడు చర్చికి కానీ, నిజమైన చర్చికి కానీ, నిజమైన దేవుని సేవకులకు కానీ మన రాబడిలో, మన ఇన్కంలో ముఖ్యంగా సంఘానికి దశమ భాగం ఇవ్వాలి, ఇచ్చి ఘనపరచాలి. అలా సంఘస్థులందరూ మినిమం ఆ దశమ భాగాన్ని ఇచ్చినప్పుడు ఆ సంఘానికి పాస్టర్గా ఉన్నవారికి కానీ, ఆ సంఘానికి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికి కానీ, లేదా ఆ సంఘం ఎక్కడైనా కూడుకుంటే ఆ బిల్డింగ్కి కానీ, లేదా ఆ సంఘం ఒకవేళ సోల్ విన్నింగ్ చేస్తుంటే అలాంటి కార్యక్రమాలకు కానీ, మీటింగ్స్కి కానీ, వీటన్నిటికీ కూడా ఖర్చు పెట్టొచ్చు. దేవుని రాజ్య విస్తరణ చేయొచ్చు. దేవుని యొక్క సువార్త ప్రపంచానికి వెళ్ళే దాంట్లో మనం కూడా చేయి వేసిన వాళ్ళం అవుతాము. నిజానికి దేవుడు మనందరికీ కూడా ఆ బాధ్యత ఇచ్చాడండి, క్రైస్తవులందరికీ కూడా. యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పారంటే, మీరు సర్వసృష్టికి వెళ్ళి సర్వలోకానికి సువార్తను ప్రకటించండి. అంతేకాదు, మత్తయి సువార్త 28వ అధ్యాయం చూస్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తారు, నేను మీకు ఏ ఏ సంగతులను చెప్తున్నానో వాటన్నిటినీ కూడా గైకొనవలెనని క్రైస్తవులకి లేదా ప్రపంచ ప్రజలకి చెప్పండి అని ఉంటుందండి. అంటే దేవుని పనిని భూమి మీద జరిగించాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవుడికి ఉంది. ముందుగా దేవుని సువార్త ద్వారా ప్రజలు రక్షణ పొందుతారు, వాళ్ళు పరలోకానికి వెళ్తారు. ఆ దేవుని సువార్తని వ్యాప్తి చెందడానికి ఏం చేయాలో మనం అది చేయాలి. అదేవిధంగా బైబిల్లో ఉండే ప్రతి ఆజ్ఞని, ప్రతి బోధని ప్రపంచ ప్రజలకు వివరించాలి. అలా వివరించాలంటే నిజమైన దేవుని సేవకులు ఉన్నారు, పాస్టర్స్ ఉన్నారు, సువార్తికులు ఉన్నారు. ఒకవేళ సరిపడా లేకపోతే మనం కూడా ఒకవేళ ఆ పని చేయగలిగితే మనము చేయాలి. ఒకవేళ మనకు అలాంటి గిఫ్ట్ లేకపోతే మనం సంపాదించవచ్చు. మనం సంపాదించిన దాంట్లో ఆ ఇన్కంలో ఆ మనీని, ఆ డబ్బుని ఆ పనికి ఉపయోగించవచ్చు. అలా ఉపయోగించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మరి ఎంత ఇవ్వాలండి కొత్త నిబంధనలో అని కొంతమంది అడుగుతుంటారు. ఎంత ఇవ్వాలి అని అంటే మీరు చూడండి, అబ్రహాము గారు కూడా మెల్కీసెదెక్కి దశం భాగాన్ని ఇచ్చాడు. యాకోబు కూడా దేవునికి దశం భాగాలు ఇవ్వాలనుకుంటూ ఉన్నట్టు మనం చూస్తున్నాం. ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చిన పాత నిబంధన కానీ ఇశ్రాయేలీలు కానీ వాళ్ళలో కూడా ఈ దశం భాగం అనే ఆజ్ఞ ఉంది. అంటే ట్రెడిషనల్గా మనకి పాత నిబంధనకి ముందు నుండే దశం భాగం ఇవ్వడం అనేది ఉంది. దేవుని పిల్లలు దశం భాగాన్ని ఇచ్చారు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో మరి మినిమం దశం భాగం ఇవ్వాలి కదండి. మీ మనసుకి ఏదనిపించింది అది ఇవ్వండి అని అంటే రూపాయి బిళ్ళలు, అర్ధ రూపాయి బిళ్ళలు, చినిగిపోయిన 10 రూపాయల నోట్లు ఇచ్చే తరం మనం చూస్తున్నామండి. అంటే దేవుణ్ణి ఆ రకంగా కనపరుస్తున్నారు. ఇప్పుడు దేవుణ్ణి నమ్మిన మనం అందరం కూడా పాత నిబంధన కంటే బెటర్ పొజిషన్లో ఉన్నామండి. ఇప్పుడు మన దగ్గర బైబిల్లోని 66 పుస్తకాలు ఉన్నాయి. సంపూర్ణ దేవుని జ్ఞానం మనకు అవైలబుల్గా ఉంది. అంతేకాదు, దేవుడు మనకి పరిశుద్ధాత్మ దేవుడు అనే వరాన్ని ఇస్తున్నాడు. ఎవరైతే నిజంగా దేవుణ్ణి నమ్మారో, ఎవరైతే నిజంగా దేవుని సువార్తను నమ్మారో, ఎవరైతే రక్షింపబడ్డారో వాళ్ళందరికీ కూడా దేవుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు మనం బైబిల్ చదివినప్పుడు మనకు బైబిల్ అర్థమవుతుంది. కాబట్టి దేవుడు అత్యంత గొప్ప వరాన్ని, పరిశుద్ధాత్మ దేవుడు అనే వరాన్ని మనందరికీ ఇచ్చాడు. పాత నిబంధనలో అది లేదండి. ఇప్పుడు మనకి దేవుని సువార్త అనేది చాలా స్పష్టంగా తెలుసు, బైబిల్ అనేది చాలా స్పష్టంగా తెలుసు. యేసుక్రీస్తు ప్రభు ఈ సువార్తని సర్వలోకానికి, సర్వ సృష్టికి ప్రకటించమన్నాడు. ఇలాంటి గొప్ప బాధ్యతను అప్పగింపబడిన మనం మినిమం దశం భాగం అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. ఎప్పుడైనా సరే మనకి ఇన్కమ్ వచ్చినప్పుడు ఫస్ట్ అందులోంచి దేవుడికి ఎంతో కొంత ఇవ్వాలి. ఎంతో కొంత అంటే ఎంత ఇస్తారు? మనకు ట్రెడిషనల్గా 10% వస్తుంది కాబట్టి, చాలామంది భక్తులు 10% ఇచ్చుకుంటూ వచ్చారు కాబట్టి, పాత నిబంధనకు ముందు నుండి కూడా ఇదే ట్రెడిషన్ వస్తుంది కాబట్టి మినిమం 10% ఇవ్వాలి అనేది ప్రతి క్రైస్తవుడు నిశ్చయించుకోవాలండి. అది కూడా ఎవరికి? నిజమైన దేవుని పిల్లలకి, నిజమైన దేవుని సంఘానికి. చాలామంది అంటుంటారు ఈ 10% చాలా ఎక్కువండి, పాపం పేదోళ్ళు ఎలా బతుకుతారు ఇలా చెప్తుంటారు. ఏమండి, అలాంటి వాళ్ళకి అసలు లెక్కలు అనేవి రావనుకుంటాను. వాళ్ళ జీవితంలో మరి లెక్కలు చేశారో లేదో, మరి తెలియనట్టుగా నటిస్తున్నారో నాకు తెలీదు. ఏమండి, 10% 100 రూపాయలు సంపాదిస్తే 10% అంటే 10 రూపీస్. 500 రూపాయలు సంపాదిస్తే రోజుకి 10% అంటే 50 రూపీస్. 450 రూపీస్ నీ దగ్గరే ఉంటాయి, 50 రూపీసే నువ్వు దేవుడికి ఇస్తావు. దశం భాగం ఎక్కువ ఎప్పుడవుతుంది? నువ్వు ఎక్కువ సంపాదిస్తే అప్పుడు అది దశం భాగం అనే అమౌంట్ ఎక్కువ అవుతుంది. 1,00,000 రూపాయలు సంపాదిస్తే 10,000 అనేది దశం భాగం. 90,000 మన దగ్గరే ఉంటాయి. దశం భాగం ఏమీ ఎక్కువేం కాదండి, అది పర్సంటేజ్. అది ఒకవేళ రోజుకి 500 రూపాయలు సంపాదిస్తే 450 రూపాయలు నీ దగ్గర ఉంటాయి, 50 రూపాయలు దశం భాగం దేవుడికి ఇస్తాం. ఏమండి, 500కి 450కి పెద్ద తేడా ఏం లేదండి. లేదండి వాళ్ళు పేదవాళ్ళని చాలా పెద్ద తేడా ఉంది అని అనుకున్నా కూడా దేవుడు ఆ 90%లో నిన్ను ఇంకా బెటర్గా పోషించగలడు 100% కంటే కూడా. అంటే నీ దగ్గర 500 ఉన్నప్పుడు నువ్వు ఎంత క్వాలిటీ లైఫ్ అనుభవిస్తావో అంతకంటే ఎక్కువ 450 రూపాయలు ఉన్నప్పుడు నువ్వు అనుభవించగలవు. ఒకవేళ దేవుని మీద విశ్వాసంతో ఉంటే దేవుడు అలా సిచ్యువేషన్స్ని మార్చగలడు. చాలా సింపుల్ ఆయనకు అవన్నీ కూడా. మీరు ఎక్కడైనా రెంట్ మాట్లాడితే ఆ రెంట్ని తగ్గించగలడు ఆయన. ఎందుకంటే రెంట్ మాట్లాడేటప్పుడు నెగోషియేషన్స్ ఉంటాయి కదా. దేవుడు నీకు పెద్ద పెద్ద జబ్బులు రాకుండా చేయగలడు, దేవుడు నీకు యాక్సిడెంట్ లేకుండా చేయగలడు, దేవుడు నిన్ను నీ ఫ్యామిలీని ఆరోగ్యంగా ఉంచి హాస్పిటల్ నుంచి దూరంగా ఉంచి హాస్పిటల్లో ఎక్కువ ఖర్చులు లేకుండా చేయగలడు. కాబట్టి ఈ దశం భాగం ఇవ్వడం అనేది అందులో విశ్వాసం ఉందండి. నిజం చెప్పాలంటే మనకు వచ్చిందంతా కూడా, మనకు వస్తున్న ప్రతి ఇన్కమ్ కూడా, మనం అనుభవిస్తున్న ప్రతిదీ కూడా దేవుడిదేనండి. మనం డబ్బు సంపాదించామంటే మనకు మంచి హెల్త్ ఉండబట్టే సంపాదించాం కదా. మంచి హెల్త్ని ఎవరిస్తున్నారు? దేవుడు కాదా? మనందరి బాడీలో రోగ నిరోధక వ్యవస్థ ఉందే, ఇమ్యూనిటీ ఉందే, అది ఎవరు చేశారు? ఆ వ్యవస్థని ఎవరు సృష్టించారు? ఈరోజు మనకి ఏ జబ్బులు రావట్లేదంటే ఇమ్యూనిటీ వల్లేనండి. ఇమ్యూనిటీ మంచిగా ఉంటే మనకు రోగాలు రావు, ఇమ్యూనిటీ తగ్గిపోతే మనకు రోగాలు వస్తాయి. మరి ఆ ఇమ్యూనిటీని అంత స్ట్రాంగ్గా ఎవరు ఉంచుతున్నారు? మీరా? మీ తల్లిదండ్రులా? మీ తాత, మీ ముత్తాత? ఎవరు ఈ ఇమ్యూనిటీ సిస్టాన్ని తయారు చేసింది? ఎవరు? దేవుడు కాదా? మనం పీల్చుతున్న గాలిని చేసింది ఎవరు? మనం తాగుతున్న నీటిని చేసింది ఎవరు? మనం తింటున్న ఆహారాన్ని చేసింది ఎవరు? ఆ ఆహారంలో ఉండే టేస్ట్ని అనుభవించేలాగా చేసింది ఎవరు? నాలుక మీద ఆ టేస్ట్ బడ్స్ని ఇచ్చింది ఎవరు? చూడ్డానికి కళ్ళు ఇచ్చింది ఎవరు? మనం అనుభవిస్తుంది, మనకు వచ్చింది, మనం సంపాదించేదంతా కూడా ఆయన దయాదాక్షిణ్యాల వల్లనే. ఈరోజు మనం ఇలా హ్యాపీగా ఉన్నాము అని అంటే, మనం తినగలుగుతున్నామంటే అది దేవుని వలననే. ఆ విషయాన్ని అర్థం చేసుకొని దాన్ని రికగ్నైజ్ చేసి దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇచ్చి దేవుని ఘనపరచాలండి. ఎందుకంటే దేవునికి ఒక చిత్తం ఉంది, ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ కూడా రక్షింపబడాలి, వాళ్ళందరూ మారుమనసు పొందాలి, దేవుణ్ణి తెలుసుకొని క్షమాపణ అడిగి యేసుక్రీస్తు ద్వారా పరలోకానికి వెళ్ళాలి అనే దేవుని చిత్తం. అదేవిధంగా ప్రపంచ ప్రజలందరూ కూడా దేవుని జ్ఞానంలో ఎదగాలి, వాళ్ళందరూ మంచిగా ఉండాలి అనేది ఆయన కోరిక. మరి ఆ కోరికని, ఆ దేవుని చిత్తాన్ని ఈ భూమి మీద నెరవేర్చడానికి నువ్వేం చేస్తున్నావు? నీ వైపు నుండి నువ్వేం చేస్తున్నావు? కాబట్టి దశం భాగం ఇచ్చి దేవుడికి ఏదో ఇచ్చేసానని కూడా మనం ఫీల్ అవ్వకూడదండి. మినిమం అదైతే ఇవ్వాలి. చాలామంది క్రైస్తవుల్లోనే దశం భాగాలకు వ్యతిరేకంగా ప్రీచింగ్ చేస్తున్నారు. దేవునికి ఇవ్వండి, దేవుని పనులకు ఇవ్వండి అని ప్రోత్సహించాలండి. అందులో విశ్వాసం ఉంది. ట్రెడిషనల్గా మనకి 10% అనేది మనం ఇస్తున్నాం కాబట్టి మినిమం అది ఇవ్వండి అని మనం అందరినీ ప్రోత్సహించి, అంటే నిజమైన దేవుని సేవకులకి ఇవ్వాలి, దొంగలకు కాదు. క్రైస్తవుల్లో చాలామంది దొంగలు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇవ్వకూడదండి. అలాంటి వాళ్ళకి ఇవ్వడం వల్ల వేస్ట్ అవుతుంది కానీ దేవుని పని జరగదు కదా. కాబట్టి దేవుని పని జరిగించే బాధ్యత మన అందరికీ ఉంది. దాంట్లో మనము పాలు పొందాలి అని అంటే ఫైనాన్షియల్ కాంపోనెంట్ కూడా ఉంది. ఆ విధంగా దేవునికి మన రాబడిలో దశం భాగాన్ని ఇచ్చి మనం దేవుణ్ణి ఘనపరిచి దేవుడి పనిని ఈ భూమి మీద చేయించాలి. మరొక విషయం ఏంటి అని అంటే, చాలామంది మతోన్మాదులు ఉంటారు, క్రైస్తవులు కాని వారు కొంతమంది ఉన్నారు. అంటే ఇతర మతాల్లో ఉండే మతోన్మాదుల గురించి చెప్తున్నాను. ఇతర మతాల్లో ఉండే వాళ్ళందరూ మతోన్మాదులు కాదు. వాళ్ళు కూడా కొంతమంది ఈ మధ్య క్రైస్తవ్యంలో దశం భాగాలు ఉన్నాయి, జనాల దగ్గర దోచుకు తింటున్నారు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకు కూడా దశం భాగం అంటే పాపం లెక్కలు తెలియదు అనుకుంటా. ఒకసారి వీడియో చూపించండి. మరొక విషయం ఏంటి అని అంటే, మనం దేవుణ్ణి నమ్ముతున్నాం, క్రైస్తవులు దేవుణ్ణి నమ్ముతున్నారు, బైబిల్ రాయించిన దేవుడే నిజమైన దేవుడు అని నమ్ముతున్నారు, ఇవంతా ఇచ్చింది ఆ దేవుడే అని నమ్ముతున్నారు. దేవుని సువార్తని నమ్మినప్పుడు యేసుక్రీస్తు ద్వారా పరలోకానికి వెళ్తారని నమ్ముతున్నారు, వాళ్ళందరూ పరలోకం పోతున్నారని నమ్ముతున్నారు విశ్వాసం ద్వారా. దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి ప్రేమించి వాళ్ళు దేవుడికి ఎంత ఇస్తే వీళ్ళకి ఎందుకండి? వాళ్ళెవరు అసలు అడగడానికి, వాళ్ళెవరు మాట్లాడడానికి? ఏదో రకంగా నిజమైన దేవుడిని, క్రైస్తవ్యాన్ని అభాసుపాలు చేయాలని ఈ మతోన్మాదులు అంటుంటారండి. వాళ్ళని అసలు పట్టించుకోకండి. కాబట్టి మనం అందరం కూడా దేవుడి పనిలో పాలిభాగస్తులు కావాలి.
దేవుణ్ణి ఘనపరచడంలో ఫైనాన్షియల్ కాంపోనెంట్ కూడా ఉంది అని మనకు అర్థమవుతుంది. 9, 10 కలిపి చదువుతున్నానండి. నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొరలి పారును. అంటే ఇక్కడ విశ్వాసం ఉంది. నువ్వు దేవుడికి ఇచ్చి చూడు, దేవుడి పనికి ఇచ్చి చూడు, దేవుడికి దశం భాగాన్ని ఇచ్చి చూడు, మనస్ఫూర్తిగా సంతోషంతో దేవుణ్ణి నమ్మి ఇవ్వు, దేవుడి పనిని ఈ భూమి మీద చేయించు. అప్పుడు నీకు కావాల్సింది దేవుడు చూసుకుంటాడు. దేవుడికి నువ్వు ఇచ్చావు కదా, మరి నీకు కావాల్సింది కూడా దేవుడు చూసుకుంటాడు. దేవుడు చూసుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు నీకు ఇస్తే ఎలా ఉంటుందో తెలుసా? అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. నీకు చాలా సమృద్ధిగా ఉంటుంది అని మనకి అర్థమవుతుందండి. అంటే జనరల్గా సామెతల గ్రంథం మనం చదువుతుంది ఏదైనా కూడా జనరల్ ప్రిన్సిపల్స్. కాబట్టి ఈరోజు సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9, 10 వచనాలు చదువుకున్నాం. దీనికి సంబంధించిన మరిన్ని వచనాలు ఉన్నాయి కానీ ఇంతటితో దీన్ని ఇక్కడ నేను ముగించాలనుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నిన్ను కేవలం పెదవులతో ఘనపరిచే వారంగా కాకుండా మా క్రియల్లో మేము మిమ్మల్ని ఘనపరిచే వారిగా ఉండేటట్టు మాకు సహాయం చేయండి తండ్రి. ఈరోజు మాకున్నవన్నీ కూడా మీరిస్తేనే వచ్చాయి తండ్రి. దాన్ని మేము అర్థం చేసుకుని, దాన్ని మేము రికగ్నైజ్ చేసి గుర్తించి మా రాబడిలో నుండి మీకు దశం భాగాన్ని ఇచ్చి, మా ఆస్తిలో భాగాన్ని ఇచ్చి మిమ్మల్ని ఘనపరిచే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయండి తండ్రి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.